My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
ॐ श्री साईनाथाय नमः।
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మీకు ఇంట్లో నుంచే మీ దగ్గర ఉన్న మొబైల్ ద్వారా ఏ విధంగా షిరిడి సాయిబాబాని నేరుగా దర్శించుకోవచ్చో అది చూపించబోతున్నాం. ఇప్పుడు మీరు ప్లే స్టోర్కి వెళ్ళి షిరిడి సాయి సంస్థానానికి టైప్ చేయండి. అప్పుడు మీకు ఒక యాప్ కనపడుతుంది, షిరిడి సాయిబాబా సంస్థానం వారిది. నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఓపెన్ అని వస్తుంది, లేదంటే ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని మనం ఓపెన్ చేసాము. ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. అక్కడ మీకు దర్శనంతో పాటు ఆరతి టికెట్లు కూడా బుక్ చేసుకోవచ్చు, అదేవిధంగా రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ గురించి చాలామందికి తెలుసుకోవచ్చు, కానీ తెలియని వారు, ముఖ్యంగా షిరిడీకి రాని వాళ్ళు, వాళ్ళ కోసం ఈ ప్రత్యేకంగా ఈ వీడియోను రూపొందించాలని భావించాం. మీకు నచ్చుతుందని అనుకుంటూ, నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా లైవ్ దర్శనానికి మీకోసం.
ॐ श्री साईनाथाय नमः।
ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ విధంగా మీకు లైవ్ కనబడుతుంది.
ॐ श्री साईनाथाय नमः।
ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా విదేశాల్లో, దేశం నలుమూలలో ఉండి షిరిడి రాని వాళ్ళ కోసం, ముఖ్యంగా సాయి భక్తుల కోసం ఈ వీడియో రూపొందించాం. నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి విన్నపం, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. Thank you.